చేసిన వాళ్ళకి ఎంతవరకు పట్టుంది?
హ్మ్.
ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వ శాఖలకు సంబంధించిన దాంట్లో క్వార్టర్లే పనిచేస్తాయి బేసిక్గా, Number one.
అంతే. హ్మ్. హ్మ్.
రెండవది, నారాయణ స్వామి గారి సంగతి పక్కన పెడితే ఇప్పుడు ఈ లెక్కర్లో వీళ్ళందరూ డబ్బులు కలెక్ట్ చేశారని అతనికి ఎట్ట తెలుసుద్ది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అతనికి చెబుతారా ఒకవేళ చేస్తే?
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చూపెట్టే కాన్సెప్ట్ ఏంటంటే పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అంటే లైక్ మన ఇతంది మిథున్ రెడ్డి వాళ్ళ సంస్థ, దాని నుంచి ఒక ఐదు కోట్లు నారాయణ స్వామి ఖాతాలో పడ్డాయట డబ్బులు.
హుహు. హ్మ్.
అంటే అతనికి ఐదేళ్లలో ఐదు కోట్లు లంచం ఇచ్చారన్నమాట వీళ్ళు. అది వీళ్ళు చెప్తున్నటువంటి.
హుహు. హ్మ్.
అది ఏ పర్పస్ కింద ఇచ్చారు? ఎలక్షన్స్ కోసం ఇచ్చారా, అతని పర్సనల్ పర్పస్కి ఇచ్చారా తెలియదు బేసిక్గా.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు వీళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి అంశం అన్నమాట.
హ్మ్. అంటే ఆయన్ని ఇన్వాల్వ్ చేయదలుచుకోలేదేమో ఇందులో ఒక రకంగా.
ఏం చూపెట్టడానికి కూడా ఏం లేదు, ఎందుకంటే ఆయన కూర్చోలేదు, డెసిషన్ అంతా వీళ్ళే తీసుకున్నారని చెప్పే ప్రయత్నమే చేశారు.
నారాయణ స్వామి. అదే. అవును. అంటే సాధారణంగా ఇలాంటి వాటిలో
అతను ఇన్వాల్వ్ చేయకపోవడం వలన రేపు పొద్దున కేసుకి అది పెద్ద ఫ్లా అనమాట.
హుహు. హుహు.
ఇప్పుడు నేను చెప్పే ఈ కేసులో పెద్ద ఫ్లాస్ రెండు.
అంటే ఇ
నెంబర్ వన్, ఎక్సైజ్ మంత్రికి తెలియకుండా ఎక్సైజ్ కుంభకోణం జరిగింది అనేది.
హ్మ్. అది. అవును. హ్మ్.
రెండోది వచ్చేటప్పటికినేమో ప్రభుత్వ ఆదాయం పోయిందని చెప్పి ప్రభుత్వ ఆదాయం పెరిగింది లెక్కల్లో కనబడుతుంటాం.
హ్మ్. అవును. అవును.
అందులో ప్ర మద్యం విక్రయాలు తగ్గినాయని నువ్వే రికార్డు చూపెడుతుంటే, మద్యం విక్రయం తగ్గి ఆదాయం పెరిగాక అందులో అన్యాయం ఎవరికి జరిగింది?
హ్మ్. హ్మ్. హ్మ్.